బూయొద్దు మొహానికి.
బుయ్యలే బుయ్యను బుయ్యను.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Sailaja C H Monu. First time మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే చూసిన ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, మీకు నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంటి బేకరీ వీడియో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ మా మోనుగాడి బర్త్డే అనమాట. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఇంక ఇక్కడ కేక్ తీసుకుందాం అనేసి బేకరీకి అయితే వచ్చాము. సో ఫ్రెండ్స్, వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా మోనుగాడు ఫిఫ్త్ ఇయర్ కంప్లీట్ చేసుకొని సిక్స్త్ ఇయర్లోకి అడుగు పెడుతుంది కాబట్టి మీరు అందరూ తన్ని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే మేము కేక్ అలాగే చాక్లెట్స్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాము. మేము ఎప్పుడైనా అనుకోకుండా బర్ నైట్ అంటే మిడ్ నైట్ అవుతుంది మేము సెలబ్రేట్ చేసుకునేసరికి. అందుకే ఇంకా మిడ్ నైట్ అయితే ఇంకా చుట్టుపక్కల వాళ్ళు ఎవరు రారు కదా, సో అందుకోసం అనేసి మా ఫ్యామిలీ మట్టుకే అలా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే ఇంకా కేక్ అయితే తీసుకున్నాము, కూల్ కేక్. మా మోనుగాడి పేరు చాలామంది అడుగుతున్నారు కదా, ఆ ఒరిజినల్ నేమ్ ఏంటి అనేసి, నాన్సీ అనమాట. సోను పాప పేరేమో స్టెల్లా జాస్లిన్. మా సోను పాపది డిసెంబర్ ట్వంటీ సిక్స్త్కి బర్త్డే అనమాట. సో ఇక్కడైతే మిల్కీ బార్ చాక్లెట్లు అయితే తీసుకున్నాము. అలాగే నేను ఒక హనీ బన్ అయితే తిన్నాను. ఎప్పుడు మేము బేకరీకి వెళ్ళినా కూడా ఖచ్చితంగా నేను హనీ బన్ అయితే తింటాను, చాలా బాగుంటుంది. అలాగే ఒక థమ్స్అప్ కూడా తీసేసుకొని ఇంకా వెళ్తూ వెళ్తూ నేనైతే ఫ్లవర్స్ తీసుకున్నాను. నాకు విరజాజులు అంటే చాలా ఇష్టం. పెట్టుకున్న నేను కొంచెం కాస్ట్ ఎక్కువైనా నేను అయ్యే తీసుకుంటా. విరజాజులు చాలా ఇష్టం నాకులాగా మీకు కూడా నా కామెంట్ చేయండి. మా మోనుగాన్ని అయితే ఫైనల్గా ఇలా రెడీ చేసేసాను, సింపుల్గానే రెడీ చేశాను. ఇంకా నైట్ అయింది కదా, సో అందుకోసం అనేసి లైట్ కలర్స్ నైట్ పూట వేస్తే అంత బ్రైట్గా కనిపించదు, సో అందుకే అలా ఉంది. మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్ వేసేసరికి మా మోనుగాడు కొంచెం పెద్ద పాప అన్నట్టు నాకు అనిపించేసింది. మా అక్కకైతే అసలు చాలా బాగా నచ్చిందంట డ్రెస్. ఇంక ఇక్కడైతే మేము ప్రేయర్ చేస్తున్నాము. మేము ఏది చేసినా కూడా ఫస్ట్ ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాం కదా. సో ఇక్కడైతే నేను కూడా రెడీ అయిపోయాను. మా సోనుగాడు మా మోనుగాడు ఇద్దరు బొబ్బున్నారు. మేము కేక్ కటింగ్ చేద్దామని అనుకునే లోపు, ఎందుకంటే అనుకోకుండా ఏదో సెలబ్రేషన్స్ అంటే వద్దు అని అనుకుంటాం, తర్వాత మళ్ళీ ఎందుకో మనసు ఒప్పదు చేసుకోవాలి అనేసి ఇంకా అలాగా ఇంకా కంటిన్యూ అయిపోతాం అనమాట. ఇంక ఇక్కడ నేను రెడీ అయ్యేసరికి అత్తయ్య వచ్చేసరికి ఇంకా టైం అయిపోయింది. పిల్లలైతే పడుకున్నారు. పడుకున్న వాళ్ళనే లేపి మరి కేక్ కటింగ్ చేయించేస్తున్నాం. ఏంటంటే ఎప్పుడు ఏదన్నా మామూలుగా ఉన్నప్పుడైతే అసలు పడుకోరు, ఏదన్నా పని అవసరం వాళ్ళతో అవసరం ఉన్నప్పుడే పడుకుంటారు. సో అందుకోసం అనేసి ఇప్పుడు పడుకున్న వాళ్ళని లేపి మరీ కట్ చేపిస్తుంటే మా సోనుగాడు ఏడుస్తుంది. అట్లా ఏడ్చినా కూడా కేక్ తినడానికి చూడండి ఎంత ట్రై చేస్తుందో.
ఓకేనా?
సో మాకు ఇప్పుడైతే ట్రైప్యాడ్ లేదు, అందుకే ఈ బాధలు అనమాట. ట్రైప్యాడ్ ఉంటే చక్కగా కెమెరా సెట్ చేసేవాళ్ళం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. అయిపోయింది.
దా కట్ చేద్దాం.
చెల్లి నువ్వు కూడా చేయరా.
దా ఇట్రా, ఇద్దరు పట్టుకో.
ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి,
సో ఫ్రెండ్స్ వీళ్ళైతే నిద్రమత్తు మీద ఉన్నారు.
ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
ఏడోకు ఏడోకు,
Happy birthday Sonu Monu. Monu ఇటు చూడు, మొహం కనిపించట్లే మోనుది.
పైకి చూడు, పైకి చూడు.
ఎందుకు మోను అంత అంత డీలే అయిపోయినావు? ఆమెను ఎత్తుకో అత్తయ్య.
ఏమని ఏమని
సోను పాప
ఇదిగో తిను.
Happy birthday to you.
కూడా పెట్టు,
మనమైతే ఏడ్చుకుంటున్నానే నోరు చావడానికి రెడీ.
పెట్టుకోమ్మా,
Happy birthday Monu.
దీనికి మళ్ళీ ఇక్కడ పెట్టింది.
నువ్వు పెట్టవా నానమ్మకి?
పెట్టు
మంచి వస్తానా మంచి తీసి
నువ్వు పెట్టవా? నువ్వు పెట్టు పెట్టు స్పూన్తో నానమ్మకి తాతయ్యకి
పెట్టు
ఇక ఆమె వదలదు, నిద్ర మీద ఉంది.
నిద్ర మొత్తం మీద ఉంది.
పెట్టు తల్లి.
ఇలా.
ఇద్దరిని చెరుకు పక్క పెట్టుకొని పెట్టు.
Happy birthday Monu. God bless. Happy birthday to you Sonu. నీకు కూడా గాడ్ బ్లెస్.
ఫోటో తీనా, ఇద్దరిని అటు పెట్టుకో.
ఇట్రా
మంచిగా ఉండండి,
ఇట్రా నాన్న, ఇట్రా.
మంచిగా ఉండు.
ఆగాగండి.
ఏడవకు.
ఇది చూడు చూడు, మీరు కూడా అట్ట దిగిపోండి. ఇద్దరిని మధ్యలో పెట్టుకొని ఇటు చూడు మనం.
ఏడవకు, నీకు ఇత్తలే కేక్. కేక్ మొత్తం నీకే. మా ఇద్దరం పెడదాం మీ అమ్మ తీసింది.
పెట్టరా, తీస్తుందా?
నా మేడం గారికి తీయలేదు.
నువ్వు కూడా ఒక స్పూన్ తీసుకో.
ఇప్పుడు ఇప్పుడు తీయాలి.
ఉమ్.
నువ్వు
నొక్కినావమ్మా?
ఓకే,
నువ్వు నొక్కు శైలు.
నొక్కినా ఇంకా నొక్క.
ఏ
నువ్వు నొక్కలే.
నొక్కద్దుగా,
అది చూడు.
ఉమ్? ఓకేనా?
హ్యాపీ బర్త్డే
నేను నొక్కట్ల మరి.
నేను నొక్కు. ఇటు చూడు, ఇటు చూడు.
పిల్ల ముఖం మీద పడుతుంది పిల్లగా చెయ్యి చిన్న
ఉమ్. ఉమ్. ఇటు చూడు. ఇటు పెట్టు. ఉమ్. ఉమ్, నీకు కూడా. ఓకేనా?
అవన్నీ తీయాలి.
ఆ? ఏం కాదు. ఉమ్?
అదేనండి.
పోయొద్దు మొహానికి.
బుయ్యలే, బుయ్యను బుయ్యను బుయ్యను.
పిల్ల పుట్టినరోజు
పిల్లలు తల్లి చేసుకుంటా నాకు తీత తీత.
ఇంకా ఎక్కువ లే. నేను రాయవా అయితే?
ఇయ్యి ఇదేంటి
రాయి రాయి.
కొంచెం అది క్రీమ్ తినచ్చు,
పిల్లగా?
క్రీమ్ తిను.
కొంచెం తీవా అతే.
ఏంది?
మీ డాడీకి రాయాలా? నేను రాస్తా మీ డాడీకి. ఆగు, మంచి మర్యాదగా రాపించుకో,
నోట్లో పెట్టు ముందు.
మంచి మర్యాదగా రాపించుకో. ఆగలే
వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.
ఇటు.
ఏ లే.
ఎట్లా రాస్తా పిచ్చి.
పెట్టుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే.
Bye friends.
మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా ఆయన కళ్ళల్లో రాసి.
సరే.